ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 392వ నామం పుష్టః. అంటే పుష్టి అంటే పరిపూర్ణమైనటువంటి వాడు. మామూలుగా బాహ్యంగా అయితే శరీరం పుష్టిగా ఉంటే, అంటే ఆరోగ్యంగా చక్కగా ఉంటే పుష్టి అంటారు. మరి పరమాత్మ పరిపూర్ణుడు, ఎక్కడా లోటు అనేది లేనటువంటి వాడు గనక ఆయన్ని పుష్టుడు అన్నారని శంకరాచార్యుల వారు చెప్పారు. సర్వసంపూర్ణుడైనటువంటి పుష్టి గలవాడు గనక ఆయన్ని మరి పుష్ట అన్నారు. స్వామి ఎక్కడున్నాడు అంటే సర్వాంతర్యామి, తానే జగత్తుగా, జగత్తే మళ్ళీ తానుగా నిత్యం పుష్టితో ప్రకాశిస్తూ ఉన్నటువంటి స్వామిని పుష్ట అన్నారని శంకరాచార్యుల వారు చెప్పారు. ఇది ఉంది అది లేదు అని లేదు, ఇది బాగాలేదు అది బాగుంది అని లేదు. పరమాత్మకు అన్నీ ఆయనలో నుంచి వచ్చినవి, అన్నీ ఆయన స్వరూపమే, అన్నీ ఆయనలో నుంచి వచ్చినవి, మళ్ళీ అన్నింటిలోనూ ఆయనే నిండి ఉన్నాడు. పరమాత్మ పుష్టిగా జగత్తంతా నిండి ప్రకాశిస్తూ ఉన్నాడు సంపూర్ణుడై. అందుకని అటువంటి ఆయన్ని పుష్ట అన్నారు. ఈ జగత్తులో చరములు ఉన్నాయి, అచరములు ఉన్నాయి, మరి జంతువులు, పక్షులు, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, రకాలు రకాలు. దాంట్లో ఒక్కొక్కటి కొన్ని కొన్ని లక్షల ఉన్నాయి. అంటే మనుషులు ఉంటే మనుషులు, నీళ్ళల్లో జీవరాశులు 9 లక్షలు, అట్లా అన్ని రకాలు లక్షల లక్షల రకాలు ఉన్నాయి. మరి వస్తువులు ఉన్నాయి, కొండలు, నదులు ప్రకృతికి సహజంగా వచ్చినవి ఉన్నాయి, తయారు చేసిన వస్తువులు ఉన్నాయి, తయారు చేసే వాళ్ళ యొక్క నైపుణ్యం ఉంది, కళ ఉంది. ఈ సృష్టి అంతా కూడా ఎన్నో అందాలు సంతరించుకుని మన కళ్ళకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. చెట్టుకి పూలు ఉంటాయి, పువ్వులన్నీ కోసి భగవంతునికి సమర్పిస్తే ఆ పూలకి సార్థకత ఉంటుంది అని ఒకళ్ళకు అనిపిస్తుంది. పువ్వులు కోస్తే చెట్టు అందం పోతుంది, అందుకని చెట్టుకే ఉండాలి అని ఒకరికి అనిపిస్తుంది. వీళ్ళకి అనిపిస్తుంది చెట్టుకి వృధాగా పోతాయి, వృధాగా పోతుంది కదా, దేవుడికి పెడితే పుణ్యం వస్తుంది, మనం పెట్టుకుంటే అందం వస్తుంది, చెట్టుకు ఉంచడం ఏంటి అనవసరంగా అని అనిపిస్తుంది. వాళ్ళు అనుకుంటారు, అయ్యో చెట్టుకు పూసిన పూలు అందంగా ఉంచకుండా అన్నీ కోసి పడేశారు అని వాళ్ళు అనుకుంటారు. ఎవరిది నిజం, ఎవరిది శాశ్వతం, ఎవరిది సత్యం అంటే అన్నీ సత్యాలే. ఎందుకు చెట్టుది వృధాగా పోతుందని అనుకోవటం ఒక అజ్ఞానమే. ఎందుకంటే ఆ చెట్టుకున్న పువ్వును చూసి ప్రతి వారి మనస్సు ఆనందంతో చక్కగా ఆహ్లాదంగా ఆహ్వానిస్తారు, దాన్ని ఆస్వాదిస్తారు ఆ ఆనందాన్ని. అంటే ప్రతి వాళ్ళలో ఉన్నటువంటి పరమాత్మ ఆనందిస్తాడు అనే విషయాన్ని తెలుసుకుంటే అది వృధా అనిపించదు. మరి పువ్వు లేని చెట్టు చూడకూడదు, పువ్వులు ఉంచాలి, ఒక్కటైనా ఉంచాలి అంటారు. అలా ఒక్కటి కూడా ఉంచకుండా కోసి భగవంతుడికి పెట్టేవాళ్ళు ఉంటారు. అది భగవంతుడికి చేరుతున్నాయి అన్ని పూలు అనుకుంటే అది మంచిదే. మరి ఒక్కొక్కసారి ఘంటసాల గారు పుష్ప విలాపం వింటే మనస్సు ద్రవించిపోతుంది, అంత ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ పుష్పాలు ఎలా భావన ఉంటాయో ఆ పుష్ప విలాపంలో చూపిస్తారు. మరి అన్నిటికీ ఒక యోగము యోగ్యత ఉంటుంది అని చెప్తున్నారు కదా. పువ్వులకేముంటుంది, వస్తువులకేముంటుంది, రాళ్ళకేముంటుంది, అన్నీ ఒకటే కదా అనిపిస్తుంది మనకి. ఆ పువ్వులే మరి ఒక సాని తలలో ఉండొచ్చు, విటుడి చేతికి ఉండొచ్చు. కొన్ని పువ్వులు భగవంతుడి పాదాల దగ్గర ఉంటాయి, కొన్ని పువ్వులు ముత్తైదుల కొప్పుల్లో చక్కగా మురుస్తాయి. మరి కొన్ని పువ్వులు ఆహ్లాదానికి అందానికి అమరుస్తారు, కొన్ని పువ్వులు అలంకరణకి భగవంతుని పల్లకికి అమరిస్తారు, కొన్ని పువ్వులు కళ్యాణ వేదికకు అమరిస్తారు. అట్లా అనేక రకాలుగా ఉంటాయి. మరి ఒక్కొక్క దాని యోగం ఎలా ఉంది అంటే అన్ని రకాలుగా ఉంటాయి. అవి కూడా ప్రతి దానికి యోగం అనేది ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది. భగవంతుడి సన్నిధి పాదాల దగ్గరికి చేరిన దాని యోగం ఎలా ఉంటుంది, విటుడి చేతిలో ఉన్న దాని యోగం ఎలా ఉంటుంది అంటే అన్ని పువ్వులే, కానీ ఆ పువ్వుల్లో కూడా అలా ఆ యోగాల్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఆ యోగాలను బట్టి వాళ్ళ వాళ్ళ స్థానాలకి వెళ్తాయి. అట్లాగే రాళ్ళు ఉన్నాయి. ఒక రాయి విగ్రహం అవుతుంది, ఒక రాయి పాదాల కింద గుమ్మంగా అవుతుంది గుడికి, ఒక రాయి శిఖరం మీద ఉంటుంది, మరి ఒక రాయి బాత్రూమ్కి ఉపయోగిస్తారు, ఒక రాయి ఇంట్లో ఉపయోగిస్తారు, ఒక రాయి దేవుడి గదిలో, ఒక రాయి పడక గదిలో, వంటింట్లో, అనేక రాళ్ళు అనేక చోట్ల ఉపయోగిస్తూ ఉంటారు. ఒకటి దేవుడి శిఖరానికి ఉపయోగపడితే, ఒకటి పునాదిలో ఉపయోగపడితే, ఒకటి అదే మరి ఆ రాళ్ళకు కూడా యోగం అనేది ఎలా ఉంటుంది అంటే ఎలాగే ఉంటుంది. అంతటా నిండి ఉన్నాడు పరమాత్మ, అన్నిటిలో చైతన్యం ఉంది. మరి మనుషుల్లో కూడా చైతన్యం లేకపోతే ఎవ్వరూ జీవించి ఉన్నట్టు కాదు కదా. మరి ఆ జీవించి ఉన్న చైతన్యం ఉన్న జీవుడు, ఒక్కొక్క జీవి ఒక్కొక్క రకంగా జీవిస్తున్నాడు. మరి ఒకరు 10 మందికి ఉపయోగపడితే ఒకరు 10 మందికి భారంగా బ్రతుకుతున్నాడు. మరి అందుకే బ్రతికి చచ్చాడా చచ్చి బతికాడా అంటారు. 10 మందికి ఉపయోగపడి ఒక మంచి స్థాయిలో మంచిగా జీవితాన్ని ధర్మంగా నడిపి వెళ్ళిపోయారనుకోండి, వాళ్ళని గురించి మంచిగా ఎన్ని రోజులైనా అలా చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు అలా ఇట్లా చేశారు అట్లా చేశారు, వాళ్ళని కాపాడారు వీళ్ళని కాపాడారు ఆదుకున్నారు, ఏదైనా ఒక మంచి చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు చచ్చిపోయినా బ్రతికినట్టే. ఒక్కొక్కళ్ళని వీడు ఎప్పుడు పోతాడా, పోతే హాయిగా ఉంటుందా అన్నటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు వాడు బ్రతికి ఉన్నా చచ్చిపోయినట్టే లెక్క. అందుకే గురు శిష్యులు ఇద్దరు వెళ్తుంటే అక్కడ శవం ఉంటే వాడు చచ్చి బతికాడా బ్రతికి చచ్చిపోయాడా కనుక్కురారా అంటారు గురువుగారు. అంటే ఏంటి గురువుగారు అంటే ఈ విధంగా చెప్తాడు. అట్లా వెళ్ళి అప్పుడే సాధారణంగా చచ్చిపోయినప్పుడే చెడు అన్నీ చెప్పుకోరు, ఆ తర్వాత వస్తాయి. కానీ ఎంతైనా దూరంగా అయినా ఎవరో ఒకళ్ళు మంచి అయినా చెడైనా చెప్పుకుంటూనే ఉంటారు.
మరి అవతారం దాల్చిన పరమాత్మ యొక్క రూపాలని మరి ఇవాల్టి వరకు మానవుడిగా వచ్చినా మానవుడిగానే వచ్చాడు కదా. రాముణ్ణి దేవుడిగా చేసి భావిస్తున్నాం. అదే వివేకానందుడు ఏంటి, మరి మా పరమహంస రామకృష్ణ పరమహంస ఏంటి, పరమాచారి ఏంటి, మరి ఎంతమంది మహానుభావులు, భగవంతుని భక్తులు. రాముడేమో దేవుడిగా కొలుస్తున్నాం, ఆయన అమ్మవారి భక్తులు అయ్యవారి భక్తులుగా ఈ మహానుభావులు అందరూ కూడా ఎన్నో దేశానికే కానీ మనుషులకే కానీ దైవ యొక్క భక్తితో అన్నీ చక్కగా మంచిగా ధర్మంగా నడిచి ఇవాటి వరకు చిరంజీవులుగా అందరి హృదయాల్లో నిలిచిపోయి ఉన్నారు. అటువంటి పుష్టి జగత్తంతా నిండి ఉంది. కాకపోతే ఆ భగవంతుడి పుష్టి అలా జగత్తంతా ప్రకాశిస్తోంది. కానీ ఒక్కొక్క చోట ఆ వెలుగు ఉంటుంది, ప్రకాశిస్తుంది దివ్యంగా. ఒక్కో చోట ఆ అజ్ఞానపు పొరబడి కొంచెం మసరగా కనిపించి కనిపించనట్టు ఉంటుంది. కానీ పరమాత్మ మాత్రం అంతటా నిండి పుష్టిగా ప్రకాశిస్తూనే ఉన్నాడు కనుక ఆయన్ని పుష్ట అన్నారు. విశిష్టమైన గుణాల చేత పరిపూర్ణుడైన స్వామి పుష్టుడని పరాశరులు భావించారు. సత్యసంధులు పుష్ట అంటే జీవకోటిని పోషించేవాడు గనక ఆయన్ని పుష్ట అన్నారని అర్థం చెప్పారు. మరి జీవకోటిని అంతటినీ సృష్టించింది ఆయనే, పోషించేది ఆయనే గనక ఆయన్ని పుష్ట అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. అందుకని స్వామిని ఓం పుష్టాయ నమః అని కొలుస్తున్నారు. పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అంతా పూర్ణమే, అంతా ఇప్పుడు అంతా మధురమే, అంతా పూర్ణమే. కానీ మనం గ్రహించటమే ఆలస్యం. అలాగే ఇక్కడ పుష్ట నామానికి శరీరం పనిచెయ్యటానికి ఆహారము, నీరు అన్నీ అవసరమే. ఒక్కటే కాదు, ఆహారం ఉన్నా బ్రతుకుతాడని లేదు, నీరు ఉండాల్సిందే. నీరు ఒక్కటే ఉన్నా బ్రతకలేడు, ఆహారము ఉండాలి. ఇవి జీవుడికి మరి ఇవి రెండు తీసుకుంటాడు. తీసుకుంటే అవి అరగటానికి లోపల జీర్ణశక్తి ఉండాలి. ఆ జీర్ణశక్తి ఉంటేనే శరీరానికి పుష్టి. ఆ శరీరం పుష్టిగా ఉంటేనే ప్రకాశంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటేనే వాడు జీవితంలో చక్కని పనులను చెయ్యటానికి ఉద్యుక్తుడవుతాడు, హుషారుగా ఉంటాడు, అందరికీ కూడా స్ఫూర్తిని ఇస్తాడు.
మరి ఇట్లా ఈ ఆహారం తీసుకోవాలన్నా పరమాత్మ చైతన్యం ఉండాలి మనలో, అది అరగాలన్నా ఆయన చైతన్యం ఉండాలి, పుష్టిగా మనిషి ప్రకాశించాలన్నా పరమాత్మ యొక్క చైతన్యం పుష్టిగా ఉండాలి. ఇవన్నీ కూడా అనేక శక్తుల యొక్క సామ్యం. అంటే మరి ఉండాలి, ఉన్న వాటిని తీసుకోవడానికి కూడా శక్తి ఉండాలి కదా. అయ్యో ఆహారం తీసుకోవడానికి శక్తి ఏముంది అని అనుకుంటాం మనం. మరి ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళ యొక్క స్థితిగతుల్ని మనం ఆలోచిస్తే ఆహారము తీసుకోలేక, నీళ్ళు తీసుకోలేక, ఊపిరి తీసుకోలేక భగవంతుడిచ్చిన శక్తులన్నీ ఉడిగిపోయి మరి అన్నిటికీ నిర్వీర్యం అయిపోతే మరి వాడు ప్రకాశంగా ఎలా ఉండగలుగుతాడు? ఇదంతా కూడా మరి తీసుకునే శక్తి, తీసుకుంటే అరిగే శక్తి, అరిగిన తర్వాత కాంతిగా ఉండేటువంటి శరీర కాంతినిచ్చే శక్తి. మరి ఆ కాంతితో ఆ మనిషి, ఆ జీవుడు చక్కని పనులను భగవద్భక్తితో భగవంతుణ్ణి కొలవాలన్నా శక్తి ఉండాలి, తలవాలన్నా శక్తి ఉండాలి. అలా చైతన్యంతో మంచి మంచి పనులను చేయటానికి ఆ శక్తి కూడా పరమాత్మ ఆ జీవుడి లోపల పుష్టి రూపంలో ఉండి ఆ నారాయణుడే ఈ శక్తులన్నీ జీవుడికి ఇస్తున్నాడు కనుక నారాయణుడే పుష్టి అనేటువంటి నామంతో జీవుల్ని పోషిస్తున్నాడు. అటువంటి పుష్ట నామి అయిన పరమాత్మని మనం వేడుకుంటూ, స్వామి మాకు జీవితాన్ని ఇచ్చావు, మరి పుష్టిగా ఆహారాన్ని తీసుకునే శక్తిని, అరిగించుకునే శక్తిని, దాన్ని చక్కగా ప్రకాశింపజేసే శక్తిని, దాన్ని ఆ శక్తుల్ని నీ కార్యాలకు, నీ సేవలకు, నిన్ను తలిచేటువంటి జ్ఞాన మార్గంలో నడిచే ఆ శక్తిని దానికి ఉపయోగించి నీ దరికి మమ్మల్ని చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.